Hello guys, I'm Sai Nitin. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా మన హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి తిరువన్నమలై ఎలా రీచ్ అవ్వాలి, అదేనండి అరుణాచలం టెంపుల్, ఆ టెంపుల్ మీకు ఎలా రీచ్ అవ్వాలి అండ్ అక్కడ స్టే గురించి అండ్ ఆల్సో అక్కడ గైడెన్స్ అనేది మీకు దొరుకుతుందని కోరుకుంటున్నాను.
Let's start our train journey. Kacheguda నుంచి ఈవినింగ్ స్టార్ట్ అయిన ట్రైన్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి తిరువన్నమలై రీచ్ అవుతుంది. అక్కడ హోటల్ తీసుకొని స్టే చేసి ఈవినింగ్ గిరి ప్రదక్షిణం స్టార్ట్ చేయాలి. యాక్చువల్గా 20 డేస్ ముందు ఆన్లైన్లో అరుణాచలం దగ్గర ఆశ్రమాలకి ఆన్లైన్ బుకింగ్స్ ఉంటాయి స్టే కోసం. బట్ మేము అది చేయలేదు, డైరెక్ట్ వచ్చాం కాబట్టి ప్రైవేట్ స్టే చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ స్టేషన్కి రీచ్ అయిన తర్వాతకి ఈవినింగ్కి హోటల్కి పోయి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడి నుంచనే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి ఈవినింగ్ వెళ్ళాను. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేది రాజగోపురం నుంచి అండి. ఆ మహాశివుని తలుచుకొని అక్కడ దీపం వెలిగించి మీ యొక్క గిరి ప్రదక్షిణం స్టార్ట్ చేయాలి.
ఇప్పుడే గిరి ప్రదక్షిణం స్టార్ట్ అయింది. ఆన్ the వేలో ఉన్నాను. 14 కిలోమీటర్స్ 4 అవర్స్ పడుతుందంట కంప్లీట్ చేసే లోపు.
ఈ గిరి ప్రదక్షిణలో మనకు 8 శివలింగాలు దర్శనమిస్తాయండి. అవేంటంటే కుబేరలింగం, ఈశాన్యలింగం, ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం. ఇలా ఈ గిరి ప్రదక్షిణ ద్వారా ఇన్ని రూపాల్లో ఉన్న లింగాలను దర్శనం చేసుకునే అదృష్టం మనకి దక్కుతుంది. గిరి ప్రదక్షిణ పూర్తయ్యే సమయంలో మధ్యలో మనకు మోక్ష మార్గం అని ఒకటి ఎదురవుతుంది. ఇక్కడ మనం తప్పకుండా శివనామ స్మరణ చేస్తూ అందులో నుంచి బయటకు వస్తే మనం చేసిన పాపాలన్నిటికీ మోక్షం లభిస్తుందని ఇక్కడ భక్తులకు నమ్మకం. నిజంగా అండి, ఎలాంటి కాళ్ళ నొప్పులు కూడా అనిపించవు. ఆ శివనామ స్మరణ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే నిజంగా మనసుకు చాలా సంతోషంగా అనిపించింది. నిజంగా thank you so much అండి నా వీడియో ఎండ్ వరకు చూసినందుకు. This is my beginning, this is my first video. So మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో, because నాకు సపోర్ట్ ఉంటుంది. అలాగే ఇంకా ముందు ముందు నేను ఇంకా ట్రావెల్ అండ్ బ్లాగ్ వీడియోస్తో మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను.